ఇది ఎన్ని ఎకరాల చెరువు అండి?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాల చెరువు. ఆ చెరువులు చేయడం అంటే ఎలాగా ఏంటి అని లాస్ట్ టైం వీడియో తీసినప్పుడు నాకు కామెంట్స్ వచ్చాయి.
ఉమ్,
ఎలా చేస్తారు ఏంటి, చెరువులు ఎక్కడెక్కడ ఉంటాయి, లీజుకి ఎంతకి ఇస్తారు, ఆ డీటెయిల్స్ అన్నిటితో వీడియో పెట్టండి
ఉమ్,
లీజులు పెట్టకూడదు లేదు ఒక చోట మూడు వేలు అంటారు.
అని అడిగారు.
ఉమ్.
అదే ఆ ఒక్కో లీజు మినిమం ఎంత లీజు నుంచి తీసుకోవచ్చు, చెరువులు చేసే వాళ్ళకి ఎలా ఉంటది, బాగుంటుందా?
ఏమండి రాజారావు చెప్పండి మీరు, ఆయనకి తెలుస్తుంది కాబట్టి ఎక్స్పీరియన్స్.
కొత్తగా ఎవరైనా చెరువులు చేయాలనుకున్నారనుకోండి, వాళ్ళు పర్వాలేదా, బాగానే ఉంటుందా, కష్టం ఎలా ఉంటది ఏంటి అని?
అంటే దీన్ని వాన బట్టి ఉంటుందండి. ఒక్కోసారి బాగుంటుంది క్లైమేట్, వాతావరణం బాగుంటే బాగుంటుంది.
ఆ.
వాతావరణం బాగోకపోతే ఇప్పుడు ఈ వాతావరణం అయితే బాగుంటుంది.
ఈ వాతావరణం అంటే ఎండ ఎక్కువగా ఉంటుందంటారు.
ఎండ బాగుండదు. వర్షాలు ఎండలు ఉంటే చెరువులు ఆగవు.
సాయిల్ ముఖ్యం అమ్మా. ముందు చెరువుకు తవ్వాలంటే సాయిల్ ముఖ్యం.
ఉమ్.
సాయిల్ బాగుండాలి. తర్వాత నీళ్ళు అంటే నీళ్ళు ఒక్కో ఏరియా ఒక్కో రకంగా ఉంటుంది. ఉం? వెయ్యాలంటే యాక్చువల్ కల్చర్ బాగా
ఉమ్.
ఏముంటుంది.
అంటే సాయిల్ ముందు టెస్ట్ చేయించుకుంటారండి.
సాయిల్ టచ్ చేయించుకోవాలి.
అంటే సాయిల్ టెస్ట్ చేయించుకున్న తర్వాత బాగుందంటే చెరువు తవ్విస్తారు.
సాయిల్ చూపిస్తారు.
తవ్విన తర్వాత మరి నీళ్ళు అవన్నీ దాంట్లో పట్టాలంటే అండి,
నీళ్ళు ఉన్న ముందు నీళ్లు ఉన్నాయో సెలెక్ట్ చేసుకున్న తర్వాత చెరువు తవ్వుతారు.
ఉమ్. నీళ్ళు పడతాయండి దాంట్లో?
పడ ఆ, పడతాయి కొన్ని నేల బోరు కదా,
బోర్లో పడతాయి.
బోరు బోరు
బోరు.
ఉహు.
ఆ, దీనికి ఏంటంటే కొద్దిగా సాల్ట్ అంటే సెలినిటీ ఎక్కువ ఉండాలి. సెలినిటీ అంటే సాల్ట్ పర్సంటేజ్ ఎక్కువ ఉండాలి.
ఉమ్.
ఆ, అది స- అదైతే బాగుంటుంది, చెరువు బాగుంటుంది.
ఇక్కడ మనకి చుట్టుపక్కల అన్ని ఇవి చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఇవి అని అంటారండి.
ఈయన
ఎక్కడ ఏ ప్లేస్ లో ఎక్కువ ఉంటాయండి చెరువులు? ఊరు కొంచెం అంటే ఇక్కడ తెల్లపూడి ఏరియాలో చెరువులు ఎక్కువ ఉన్నాయి కదా.
ఆ, ఈ- ఈ బెల్ట్ అంటే మనకి కాస్ట్ కాస్ట్ బెల్ట్ కనుక ఇదంతా
పేరుపాలెం మొగలు చెరువు.
ఉమ్.
ఆక్వాసాక్కి అనుకూలం అనుకూలం ఆ, ఎక్కువ ఉంటుంది కనుక.
అనుకూలంగా ఉంటుంది. ఉప్పు సాంద్రత ఎక్కువ ఉంటది కాబట్టి.
చెప్పండి.
ఆ, ఆ, ఇప్పుడు ఇప్పుడు నుంచి కాదు, గత ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు బట్టి చెరువులకి ఈ కోస్టల్ బెల్ట్ బాగా
ఉమ్, ఉమ్. ఉమ్. ఏ టైంలో వేస్తారండి చెరువు ఈ రొయ్యలు కానీ? అంటే వర్షాకాలం అనా దానికి సీజన్ ఉంటది.
ఉమ్, అంటే బాగా సపోర్ట్ చేసేది సమ్మర్ బాగా సపోర్ట్ చేస్తుంది కల్చర్కి, బాగుంటుంది.
సమ్మర్ లో బాగుంటది. ఎన్ని నెలలు అండి దిగుబడి? ఎన్ని నెలలకు వస్తుంది కాపు?
ఉమ్, మూడు నెలలు కొద్దిగా బాగుంటే నాలుగు నెలలు అమ్మ
ఉమ్. మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో పట్టేస్తారు.
పట్టారు.
ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలండి మధ్యలో.
ఉమ్, ఉమ్, ఉమ్.
పిల్ల ఎక్కడ కొంటారండి?
ఎంత అన్నారు?
ఉమ్, అది కూడా సముద్రం పక్కన ఉంటాయి హ్యాచరీస్. ఎక్కడైనా సరే సముద్రం పక్కనే ఉంటాయి హ్యాచరీస్. ఆ హ్యాచరీస్ దగ్గర నుంచి అంటే సాల్ట్ వాటర్ కావాలి వాళ్ళకి, హ్యాచరీ వాళ్ళకి సాల్ట్ వాటర్ కావాలి, అందుకోసం సముద్రం పక్కన ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అక్కడ నుంచి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకుంటాం. ఇది ఏంటంటే ఈ ఆక్వా అసోసియేషన్ వాళ్ళ అప్రూవ్డ్ అయితే బాగుంటుంది.
నాలుగు ఎన్ని
ఇందులోనేనా?
ఉమ్. వాళ్ళు అప్రూవ్ చెయ్యాలండి ఆ పిల్లని
వాళ్ళందరూ.
ఉమ్, ఉమ్, ఆ, అది హ్యాచరీ అప్రూవ్డ్ అయి
వాటిని.
ఇంక రాదండి, అయిపోయింది.
ఉండాలి.
ఆహా.
ఆక్వా.
అసోసియేషన్లో అప్పుడు అంటే బాగుంటుంది. వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవడం. ప్రైవేట్ కూడా చిన్న చిన్న చాలా ఉన్నాయి. గవర్నమెంట్ మనకు రికమెండ్ చేసేది ఏంటంటే సిఏఏ అంటారు. సిఏ అంటే aqua association.
హ్మ్.
అది దాన్ని అప్రూవ్ అప్రూవ్ ఉంటేనే బాగుంటుంది.
హ్మ్.
గవర్నమెంట్ వాళ్ళకే మీరు ఎక్కడ తీసుకుని అన్నారు, అక్కడి నుంచి తెచ్చుకుంటాం.
అదైతేనే కొంచెం అంటే మినిమమ్ ఇన్ని ఎకరాల్లో చేస్తే ప్రాఫిట్ ఉంటది అని ఏమన్నా ఉంటదండి?
ఏమి లేదమ్మా, అది ఎక్స్పీరియన్స్ బట్టి వెళ్ళటమే.
మన ఇష్టమా?
ముందు మాత్రం తక్కువ తీసుకుని ముందుకెళ్ళాలి,
తక్కువలో చేసుకోవాలి.
తక్కువలో చేసుకోవాలి.
ఎంత పెట్టుబడి ఉంటదండి మినిమమ్ ఎంత ఉంటే స్టార్ట్ చేయొచ్చు?
ఐదు లక్షలమ్మా మినిమం, ఐదు లక్షలు ఎకరానికి.
అంటే మీరన్నట్టు స్టార్టింగ్‌లో చేసేవాళ్ళు చిన్నదైనా సరే ఒక ఐదు లక్షలతో స్టార్ట్ చేయొచ్చు.
ఫైవ్ ల్యాక్స్ చేసుకోవాలి. ఒక ఎకరం నుంచి స్టార్ట్ స్టార్ట్ చేసుకోవచ్చు.
హ్మ్.
దీనికి మ్యాన్ పవర్ సొంతగా చేసుకున్న వాళ్ళు చాలా ఈ ఖర్చులు కొద్దిగా అవాయిడ్ చేయడానికి ఉంటుంది, తక్కువలో వెళ్తారు.
తగ్గుతాయి. ఖర్చులు తగ్గుతాయి. చెరువు కూడా. మందులు అవన్నీ కూడా ఎలా తెలుస్తుందండి?
వచ్చారా?
అవగాహన ఎలా ఉంటదండి?
ఇందుకు దయచేసి పెట్టిందమ్మా కొంచెం
టెక్నీషియన్స్ గైడెన్స్, కొన్ని టెక్నీషియన్స్ అడిగి మనం
ఫస్ట్.
విజయ్
తెలుసుకోవటమే.
హ్మ్.
సరే అన్న,
హ్మ్. హ్మ్.
అది దీనికి అంటే కొంతమంది గవర్నమెంట్ సపోర్ట్ తీసుకుని చేస్తున్నారు కానీ చేస్తారు
హ్మ్.
అందులో దయచేసి పెట్టింది తక్కువ.
కానీ
ఆ!
ఇంకొక టెక్నీషియన్స్ మనం మేత ఎక్కడ తెచ్చుకుంటున్నామో వాళ్ళు అప్పుడు టెక్నీషియన్
ఇప్పుడు కట్టేసారు కదండీ! మళ్ళీ వేయడానికి ఎన్ని రోజులు గ్యాప్ ఉండాలి చెరువుకి మళ్ళీ స్టార్ట్ చేయడానికి?
ఒక పదిహేను రోజులు
పదిహేను రోజులు ఆగితే సరిపోద్దండి. మళ్ళీ వాటర్ అంతా తీసేసి కొత్త వాటర్ వేస్తారా?
అమ్మ. లేదు లేదు, పట్టిన చెరువు ఆ వాటరే ఉంటుంది.
ఇప్పుడు ఇది ఇప్పుడు మనం కట్టే
ఇది మొన్న ఇది దగ్గర దగ్గర నెల అయింది పట్టేసి. ఫ్రెష్ వాటర్ మొత్తం టూ డేస్ ఫ్రెష్ వాటర్
అందుకని ఇప్పుడు మళ్ళీ వేసేస్తారు పిల్ల తీసుకొచ్చి.
వేస్తాం. వాటర్ తీసే లెక్క అయితే ఒక వన్ మంత్ టైం పట్టింది గ్యారంటీ.
గ్యాప్ అయితే ఉండాలి కదండీ! వేసే ముందు ఏమన్నా మందులు కొడతారా మళ్ళీ?
మొత్తం పాండ్ ప్రిపరేషన్ అంటారు, పాండ్ ప్రిపరేషన్ అంటారు.
మందులు అవి వేసి ఆ!
అవన్నీ మామూలే. వాటర్ నుంచి ఉన్న బ్యాక్టీరియా కానీ అవన్నీ చవటానికి కొన్ని మందులు కొడతాం.
చేసి
హలో
భూమి భూమి బలం పొందటానికి కొన్ని మందులు కొడతాం.
హలో
హ్మ్. హ్మ్.
అన్నీ ఉంటాయి.
హలో, ఫోన్ చేశారా?